సభాధ్యక్షులు సహచర మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, పిసిసి అధ్యక్షులు పెద్దలు మహేష్ కుమార్ గౌడ్ గారు, మన అభ్యర్థి నరేందర్ రెడ్డి గారు, పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, సీతక్క గారు, అట్లాగే వేదికపై ఉన్నటువంటి కొండా సురేఖ గారు, గౌరవ శాసనసభ్యులు లక్ష్మణ్ కుమార్ గారు, అట్లాగే ఆది శ్రీనివాస్ గారు, సత్యం గారు, సత్యనారాయణ గారు, ఇంకా వేదిక పైన బొచ్చు గారు, వేదిక పైన పెద్దలందరికీ, ఇక్కడ విచ్చేసినటువంటి సోదర సోదరులందరూ కూడా మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నా. ఈ ఎన్నికల్లో, పట్టభద్ర ఎన్నికల్లో నరేందర్ రెడ్డి గారిని గెలిపించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ముఖ్యంగా పట్టభద్రులు యువత యొక్క గళ సమస్యల పట్ల శాసన మండలి గళం విప్పి వాళ్ళ సమస్యల పట్ల పరిష్కారం చేయడానికి ఒక పటిష్టమైనటువంటి అభ్యర్థి నరేందర్ రెడ్డి గారు విద్యా వ్యాప్తి కోసం అహర్నిశ కృషి చేస్తూ ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి మన నరేందర్ రెడ్డి గారిని గెలిపించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఒకటి. రెండవది, మీరందరూ చూశారు ఈ మధ్యలోనే 60 సంవత్సరాలు జరగనటువంటి కులగణన కావచ్చు, ఇతర రకరకాల అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన రాష్ట్రాన్ని గడిచిన 10 సంవత్సరాల్లో అప్పుల కుప్పగా చేసి చిప్ప చేతికి ఇచ్చిన తర్వాత కూడా గతంలో ఉన్న ఏ ఒక్క స్కీమును కూడా వదిలిపెట్టకుండా 6 గ్యారంటీలు అమలు చేస్తూ 10 సంవత్సరాల్లో 50,000 ఉద్యోగాలు ఇస్తే ఒక సంవత్సరంలోనే సుమారుగా 55,000 ఉద్యోగాలు ఇచ్చి నిరుద్యోగులను ఆదుకున్నటువంటి ప్రభుత్వం. ఒకే మాట చెప్తా ఉన్నా, దయచేసి ఆనాడు స్వాతంత్ర పోరాటమైన తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ రాష్ట్రానికైనా దేశానికైనా శ్రీరామ రక్ష కాంగ్రెస్ పార్టీయే. కాబట్టి మీరందరూ కూడా పెద్ద మనసుతో పెద్ద మెజార్టీతో నరేందర్ రెడ్డి గారిని గెలిపించాల్సిన బాధ్యత మనందరి పైన ఉందని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై కాంగ్రెస్.